తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Hello guys, welcome to my channel and నేను మీ సయ్యద్. ఇప్పుడు ఈ వీడియోలో మనం మన తెలుగు ఫీమేల్ యాంకర్స్ యొక్క రెమ్యునరేషన్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. నంబర్ 1 సుమ. తెలుగులో తిరుగులేని పాపులారిటీ సంపాదించిన యాంకర్స్లో సుమ ఒకరు. కాదు కాదు, ఈమెదే అగ్రస్థానం. కేరళకు చెందిన ఈమె మాతృభాష తెలుగు కాదు. అయినప్పటికీ తెలుగు భాష చాలా ఫ్లూయెంట్గా మాట్లాడగలదు. AK-47 నుంచి బుల్లెట్లు ఎలా పేలుతాయో ఈమె నోటి నుంచి కూడా మాటలు అలాగే రాలుతాయి. ఇక ఈమె వేసే పంచులు, కౌంటర్లు చూస్తే ఫ్యూజులు ఎగిరిపోవాల్సిందే. ఈ కౌంటర్ల విషయంలో హేమా హేమీలు సైతం ఈమె ముందు దిగదుడిపే. సుమ ఉందంటే చాలు అక్కడి వాతావరణం మొత్తం సందడిగా మారిపోతుంది. తనదైన శైలిలో కామెడీ పండిస్తూనే చాలా చక్కగా ఈవెంట్లను అండ్ షోలను హ్యాండిల్ చేస్తుంది. అందుకే మార్కెట్లో ఈమెకు ఫుల్ డిమాండ్ ఉంది. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి అన్నట్టు తనకు డిమాండ్ ఫుల్గా ఉంది కాబట్టే సుమ భారీ పారితోషికం దండుకుంటోంది. సోర్సెస్ ప్రకారం ఈమె ఒక్కో ఈవెంట్కు 2.5 లక్షల పారితోషికం తీసుకుంటోంది. నంబర్ 2 Anasuya. ఏ ముహూర్తాన జబర్దస్త్ కామెడీ షోలో యాంకర్గా అడుగుపెట్టిందో తెలీదు కానీ అప్పటి నుంచి ఈమె దశ ఒక్కసారిగా తిరిగిపోయింది. అంతకుముందు ఈమె ఎవరో ఎవ్వరికీ తెలీదు. కేవలం న్యూస్ ప్రజెంటర్గా పనిచేసేది. కానీ యాంకర్గా అవతారం ఎత్తాక, అందున జబర్దస్త్ షోలో అడుగుపెట్టాక ఈమె కెరీర్ మలుపు తిరిగింది. ఆ షోలో Anasuya తన మాటలతో తూటాలు పేల్చడంతో పాటు సెక్సీగా కనువిందు చేసింది. అప్పటి వరకు ఏ యాంకర్ కూడా ఇంత అందంగా, సెక్సీగా బుల్లితెరపై కనిపించలేదు. అదే ఆమెకు వరంగా మారింది. ఎనలేని క్రేజ్ తెచ్చిపెట్టింది. తనపై ఎన్ని విమర్శలు వచ్చినా, వివాదాల్లో చిక్కుకున్నా వాటన్నింటినీ ఎదుర్కొంటూ విజయవంతంగా తన కెరీర్ని కొనసాగిస్తోంది. యాంకర్ సుమలాగే ఈమె కూడా ఈవెంట్స్తో పాటు మరెన్నో టీవీ షోలతో ఫుల్ బిజీగా ఉంది. సినిమాల్లో కూడా క్రేజీ క్యారెక్టర్లు చేస్తోంది. సోలో సినిమాలు చేసే స్టేజ్కి చేరుకుందంటే మార్కెట్లో Anasuya కు ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. సోర్సెస్ ప్రకారం Anasuya ఒక్కో షోకి చొప్పున 2 లక్షల పారితోషికం అందుకుంటోంది. నంబర్ 3 Rashmi Gautam. Anasuya లాగే రష్మి గౌతమ్కి అందమే వరం. జబర్దస్త్ షోలో అడుగుపెట్టిన తర్వాతే ఈమె కెరీర్ ఊపందుకుంది. తెలుగు ఫ్లూయెంట్గా రాకపోయినా తన యాంకరింగ్ స్కిల్స్ అండ్ అందంతో ఒక ప్రత్యేకమైన ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. అంతకుముందు సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు చేసింది. ఒక సినిమాలో హీరోయిన్గా నటించింది కూడా. ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేయాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ ఏదీ వర్కౌట్ అవ్వలేదు. ఎప్పుడైతే జబర్దస్త్ షోలో అడుగుపెట్టిందో అప్పటి నుంచి రష్మి కెరీర్ తారాజువ్వలా దూసుకుపోతుంది. ఈవెంట్లు, షోలతో బిజీ అయిపోవడమే కాదు, హీరోయిన్గా కూడా సినిమాలు చేస్తోంది.
సోర్సెస్ ప్రకారం Rashmi Gautam ఒక్కో షోకి లేదా ఈవెంట్కి 1.5 లక్ష పారితోషికం అందుకుంటోంది. నంబర్ 4 Sreemukhi. ఇప్పుడు ఫుల్ డిమాండ్లో ఉన్న యాంకర్స్లో Sreemukhi ఒకరు. యాంకర్గా పాపులర్ అవ్వడానికి ముందే Sreemukhi సినిమాల్లో హీరోయిన్గా నటించింది. అవి ఈమెకు పెద్దగా పేరు తెచ్చిపెట్టలేదు, కానీ యాంకరింగ్ ఫీల్డ్లో రావడానికి బాగా సహాయపడ్డాయి. అదుర్స్తో యాంకర్గా అవతారం ఎత్తిన Sreemukhi ఆ తరువాత మరో 2 షోలకి కూడా యాంకరింగ్ చేసింది. అయితే పటాస్తో పాపులారిటీ బాగా సంపాదించింది. ఆ షోలో క్రేజీగా బిహేవ్ చేసి అందరి దృష్టిని ఆకర్షించింది. అప్పటి నుంచే Sreemukhi కెరీర్ ఊపందుకుంది. ఈమె ఈవెంట్స్, షోస్తో పాటు సినిమాల్లో కూడా కీలక పాత్రల్లో నటిస్తోంది. సోర్సెస్ ప్రకారం Sreemukhi ఒక్కో ఈవెంట్కి గాను 1 లక్ష వరకు ఛార్జ్ చేస్తోంది. నంబర్ 5 Shyamala. సుమలాగే ఈమె కూడా ఒక హోమ్లీ అండ్ టాలెంటెడ్ యాంకర్. చూడ్డానికి చాలా అందంగా, చక్కగా, క్యూట్గా ఉంటుంది. అప్పుడప్పుడు హాట్ ఫోటోషూట్లతో కూడా వావ్ అనిపిస్తుంటుంది. ఈమె యాంకర్ అవ్వడానికి ముందు కొన్ని టీవీ సీరియల్స్లో నటించింది. ఇప్పుడు యాంకర్గా తన కెరీర్ని సక్సెస్ఫుల్గా కొనసాగిస్తోంది. సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా నటిస్తోంది. సోర్సెస్ ప్రకారం శ్యామల ఒక్కో ఈవెంట్కి లేదా షోకి 50,000 రూపాయల వరకు పారితోషికం అందుకుంటోంది. నంబర్ 6 మంజుష. మన టాలీవుడ్లో ఉన్న బ్యూటిఫుల్ అండ్ టాలెంటెడ్ యాంకర్స్లో ఈమె ఒకరు. చైల్డ్ ఆర్టిస్ట్గానే తన కెరీర్ని ప్రారంభించింది. ఇప్పుడు యాంకర్గా తన కెరీర్ని కొనసాగిస్తోంది. ఎక్కువగా మీడియం అండ్ స్మాల్ బడ్జెట్ సినిమాల ఈవెంట్లు చేస్తుంటుంది. ఇంటర్వ్యూస్ కూడా రెగ్యులర్గా చేస్తోంది. సోషల్ మీడియాలో ఈమెకు మంచి ఫాలోయింగ్ ఉంది కూడా. సోర్సెస్ ప్రకారం ఒక్కో ఈవెంట్కు 30,000 వరకు రెమ్యునరేషన్ ఛార్జ్ చేస్తోంది. నంబర్ 7 Varshini. యాంకర్గా అవతారం ఎత్తడానికి ముందు వర్షిని సినిమాల్లో నటించింది. అయితే పెళ్లిగోల వెబ్ సిరీస్తో ఈమెకు విపరీతమైన క్రేజ్ వచ్చింది. ఆ తరువాతే యాంకరింగ్ ఫీల్డ్లోకి అడుగుపెట్టింది. బుల్లితెరపై మరింత క్రేజ్ అండ్ సక్సెస్ దక్కడంతో యాంకర్గానే కెరీర్ కొనసాగిస్తోంది. సోర్సెస్ ప్రకారం వర్షిని ఒక్కో ఎపిసోడ్కి గాను 30,000 వరకు పారితోషికం తీసుకుంటోంది. Number 8 Shilpa Chakravarthy. One of the most talented anchor. Shilpa anchoring ఫీల్డ్లో చాలా సీనియర్. తనదైన టాలెంట్తో ఎన్నో షోస్ని హోస్ట్ చేసిన శిల్ప ఇప్పటికీ చాలా ఈవెంట్లతో బిజీగా ఉంది. అప్పుడప్పుడు ఫోటోషూట్లతోనూ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటుంది. శిల్ప ఒక్కో ఈవెంట్కి గాను 25,000 నుంచి 30,000 వరకు పారితోషికం తీసుకుంటుంది.
నంబర్ 9 విష్ణుప్రియ. ఈమె టిక్ టాక్ అండ్ యూట్యూబ్ వీడియోలతో పాపులారిటీ సంపాదించింది. పోవే పోరా షోతో యాంకర్గా అవతారం ఎత్తింది. పలు షోలతో బిజీగా ఉన్న ఈ భామ అప్పుడప్పుడు హాట్ ఫోటోషూట్స్తో సోషల్ మీడియాలో హీటెక్కిస్తుంటుంది. ప్రజెంట్ విష్ణుప్రియ ఒక్కో ఎపిసోడ్కి గాను 20 నుంచి 25 వేల వరకు పారితోషికం తీసుకుంటుంది. నంబర్ 10 Deepika Pilli. ఈమె కూడా విష్ణుప్రియలాగే టిక్ టాక్ వీడియోలతో బాగా ఫేమస్ అయ్యింది. ఆ పాపులారిటీ వల్లే ఢీ షోలో యాంకర్గా ఆఫర్ వచ్చింది. ఈమె కూడా హాట్ ఫోటో షూట్లతో బాగా వైరల్ అవుతుంటుంది. Deepika Pilli ఒక్కో ఎపిసోడ్కి గాను 20 నుంచి 25 వేల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది.
అయిపోయి.